ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు ఇలా నానబెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక అరగంట పాటు నానబెడితే తొందరగా ఉడుకుతుంది.
ముందుగా ఒక పాత్ర పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఒక పాత్ర పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఈరోజు ముందు అన్నీ తరిగి పెట్టాను. ఇది ఒక కాయ మునక్కాయ, మా చిట్టుకాయలు ఇప్పుడే తెంపుకొచ్చాను. ఉల్లిపాయలు సన్నగా తరిగినవి, అలాగే టమాటా ఒకటి పెద్దది, చిన్నవైతే రెండు. ఇందులో కొంచెం ఇంగ వేసుకోవాలి. అలాగే మునక్కాయలు, ఉల్లిపాయలు కొంచెం వేయించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించాలి మునక్కాయలు. 2 నిమిషాల తర్వాత చూసారా, బాగా మగ్గినవి మునక్కాయలు. ఇప్పుడు ఇందులో టమాటాలు, టమాటాలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి.
ఒక స్పూను కారం వేసుకోవాలి.
కొద్దిగా పసుపు, కారం కొంచెం వేసుకోవచ్చు కావాలంటే, నేను కొంచెం వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి ఒక స్పూన్ ఉప్పు వేసుకొని నీళ్ళు వేసుకోవాలి ఒక గ్లాసు. మునక్కాయలు ఉడికేంత వరకు కొంచెం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మునక్కాయలు ఉడికించాలి. ఇప్పుడు మునక్కాయ ఒకసారి చూడండి, మునక్కాయలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు మీకు టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు. అలాగే సాంబార్ పౌడర్ ఒక స్పూను. ఒకసారి ఇవన్నీ కలుపుకొని చాలా బాగుంటుంది, ఈజీ కూడా అవుతుంది ఇలాగా. ఆల్రెడీ నేను పప్పు ఉడికించి పెట్టాను చూడండి. ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు ఇందులో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకోవాలి.
ఒకసారి కలపండి, సరిపోతుంది. చూసారా, చాలా మునక్కాయ సాంబార్ చాలా సింపుల్గా అయిపోతుంది ఇలాగా. ఇప్పుడు తెరలనివ్వాలి. ఇందులో కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టండి. మంచిగా వస్తుంది, గుమగుమలాడుతుంది. మూత పెట్టేయాలి ఒక 2 నిమిషాలు ఇలాగే. మునక్కాయ సాంబార్ ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇడ్లీలకు కూడా బాగుంటుంది, రైస్లోకి కానీ ఇడ్లీకి దోశకి దేనికైనా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ, చాలా తొందరగా అవుతుంది.
నేనైతే వడ్డించుకుంటున్నానండి. ఈ మునక్కాయ సాంబార్ వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
ఈరోజు మా లంచ్ మునక్కాయ సాంబారు, బెండకాయ ఫ్రై, ఆమ్లెట్, బ్రౌన్ రైస్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మునక్కాయ ఇవాళే తెంపాను మా చెట్టు మీద నుంచి, చాలా బాగుంటుంది ఇలా తినడం. వేడిగా ఉంది. బెండకాయ ఫ్రై కూడా చాలా బాగుంది, సాంబార్ కూడా బాగుంది. టేస్ట్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇది ఒక సైడ్ డిష్.